హలో అండి, welcome back to Lucky and Sree channel. ఈరోజు మన వీడియోలో cauliflower curry చేస్తున్నాము. ఈ curry అయితే రైస్లోకి, రోటీలోకి, దోశలోకి, ప్రతి ఒక్క దాంట్లోకి చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఈ క్యాలీఫ్లవర్ని మనం వెయిట్ లాస్ డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా తినచ్చు. ఎందుకంటే ఇందులో క్యాలరీస్ అండ్ కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి. క్యాలీఫ్లవర్లో మనకున్న ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి అవసరమైన మెయిన్ అడ్వాంటేజ్ ఒకటి జరుగుతుందండి. ఏంటంటే ఇప్పట్లో ప్రతి ఒక్కరికి ఉన్న కామన్ ప్రాబ్లం డైజెషన్. ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి డైజెషన్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అలానే మన కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా కంట్రోల్ అవుతుంది. అండ్ అలానే క్యాలీఫ్లవర్లో న్యూట్రియంట్స్ లెవెల్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇందులో vitamin C, vitamin K, vitamin B ఇలా చాలా రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయి. అండ్ ఈ క్యాలీఫ్లవర్లో నాకు ఇష్టమైన ఫేవరెట్ క్వాలిటీ ఒకటి ఉంది. నాకు తెలిసి అది మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అదేంటంటే ఏజింగ్ లైన్స్. మనలో చాలామందికి స్కిన్ పైన ఏజింగ్ లైన్స్ వస్తుంటాయి. అవి రావడం డెఫినెట్గా తగ్గుతుంది మనం క్యాలీఫ్లవర్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే. అండ్ అలానే మన స్కిన్ హెల్త్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ క్యాలీఫ్లవర్ని మనం తినకుండా ఎలా మిస్ చేస్తామండి? కాబట్టి ఖచ్చితంగా మనం ఈ క్యాలీఫ్లవర్ని తినాల్సిందే. ఎలాగో తింటున్నాం కాబట్టి కాస్త టేస్టీగా ఇలా నేను చేస్తున్న విధంగా curry ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది. అలానే వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఇది రైస్లోకి, రోటీలోకి, దోశలోకి ప్రతి ఒక్క దానికి the best combination లాగా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పాలండి. చాలామంది రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటారో curry అంత క్వాంటిటీ తీసుకోరు. రైస్ ఎక్కువ తీసుకొని curry కొంచెమే తీసుకొని లైట్గా కలుపుకొని తింటుంటారు. అలా తింటే అంతగా యూజ్ ఏమి ఉండదండి. మనం రైస్ ఎంతైతే తీసుకుంటామో curry కూడా అంతే క్వాంటిటీ తీసుకొని తినాలి. అప్పుడే మనకి మన బాడీకి కావాల్సిన కంప్లీట్ న్యూట్రియంట్స్ దొరుకుతాయి. న్యూట్రియంట్స్ బాగా ఎక్కువగా తీసుకుంటున్నాం కదా అని వాటర్ లెవెల్ తగ్గించేసారంటే కూడా అస్సలు యూజ్ ఉండదు. ఎన్ని తిన్నా కూడా మనకి మెయిన్ కావాల్సింది వాటర్ అండి. వాటర్ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తాగండి. అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ లీటర్స్ అయినా తాగండి. అప్పుడే మీరు ఏం తిన్నా అవన్నీ మీ ఒంటికి పట్టడానికి ఆ వాటర్ డెఫినెట్గా హెల్ప్ అవుతాయి. లాస్ట్ బట్ not least, ప్రతి ఒక్క వ్యూవర్కి thank you so much అండి. Please do subscribe for our channel.